భీష్ముడు శరశయ్యపై పడిపోయిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం ఒక పెద్ద మలుపు తిరిగింది. ధర్మరాజు భీష్ముని ఆశీర్వాదం పొందాక కర్ణుడు రంగంలోకి వస్తాడు. ఇప్పటి వరకు భీష్ముని కోసమే యుద్ధంలో పాల్గొనని కర్ణుడు ఇప్పుడు దుర్యోధనుడి పక్కన నిలబడతాడు. భీష్ముని తరువాత కౌరవ సైన్యానికి సేనాధిపతిగా ద్రోణాచార్యుడు నియమించబడ్డాడు. ద్రోణుడు బలమైన వ్యూహకర్త మాత్రమే కాదు, అతను పాండవుల గురువు కూడా. కురుక్షేత్ర యుద్ధం 13వ రోజుకు చేరుకుంది. కాని ఇప్పుడు ద్రోణుడు ధర్మానికి వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు దుర్యోధనుడు ద్రోణాచార్యుడిని కోరాడు, ఆచార్య, మీరు వేసే వ్యూహాలను పాండవులు చెదరగొడుతున్నారు. ఒక శక్తివంతమైన వ్యూహం వేసి వారిని పూర్తిగా నాశనం చేయాలి. దీనికి ద్రోణుడు చక్రవ్యూహం అనే మహావ్యూహాన్ని రూపొందించాడు. ఇది ఒక బహుళపుటల గల పద్మంలాంటి రహస్య మార్గాలతో కూడిన వ్యూహం. దీన్ని చెరిపేయడం ఎంతో కష్టమైన పని. ఈ వ్యూహాన్ని ప్రవేశించగలవాడు పెద్ద శక్తివంతుడు కావాలి. ఇందులో నుంచి బయటపడగలగడం మరింత కష్టమైన పని. ఈ వ్యూహాన్ని ద్రోణాచార్యుడు స్వయంగా రూపొందించాడు. పాండవులను ఛిద్రం చేయాలనే దురుద్దేశంతో. ఆ రోజున అర్జునుడు మరియు కృష్ణుడు సముద్ర తీరంలో సింధురాజు సమంతకుని అడ్డుకునేందుకు పోయారు. ఈ సమయంలో వ్యూహాన్ని ఛేదించేందుకు ఎవరూ లేకపోయినప్పుడు 16 ఏళ్ల అభిమన్యుడు ముందుకు వచ్చాడు. నాన్నగారు చిన్నప్పుడే ఈ చక్రవ్యూహం లోపలికి ఎలా ప్రవేశించాలో చెప్పారు. కాని బయటకి రావడం మాత్రం నేర్పలేదు. అయినా సరే పాండవ సైన్యం కోసం పోరాడతాను. ఇలా అభిమన్యుడు ఒంటరిగా వ్యూహం లోపలికి ప్రవేశించాడు. అభిమన్యుని వెంట వెళ్లాలని ప్రయత్నించిన పాండవ సైన్యాన్ని ద్రోణుడు అడ్డుకున్నాడు. ఇలా అభిమన్యుడు ఒంటరిగా వ్యూహం లోపలికి ప్రవేశించాడు. వెనుక నుంచి ద్రౌపదేయులు, ఇతర యోధులు వచ్చేలోపు ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు వారిని అడ్డుకున్నారు. అభిమన్యుడు ఒంటరిగా చిక్కిపోయాడు. కాని ఒంటరిగా ఉన్నా శత్రువులను ఓడించడంలో వెనుకడుగు వేయలేదు. అతని వీరత్వం అద్భుతం. అర్ధరథులు, మహారథులను సంహరించాడు. దుష్టశాసనుడు, దుర్ముఖుడు, లక్ష్మణ కుమారుడు అభిమన్యుని చేతిలో చనిపోయారు. చక్రవ్యూహం లోపల అభిమన్యుడు శత్రువులను లెక్క లేకుండా చంపుతున్నాడు. అతను ఒక్కడే అయినా శత్రువుల గుండెల్లో భయం పుట్టించాడు. అతని ధైర్యాన్ని చూసి ద్రోణుడు, దుర్యోధనుడు ఒక్క మాట చెప్పారు: ఈ అర్జునపుత్రుని ఇక మనం కలిసి అరికట్టకపోతే 2 రోజుల్లో మన సైన్యం చిత్తవుతుంది. అందుకే వారు యుద్ధ నిబంధనల్ని విస్మరించి ఏడుగురు కలిసి దాడి చేయాలని నిర్ణయించారు. అభిమన్యుని చివరి ఘట్టం అన్యాయపు యుద్ధం.
ద్రోణుడు వ్యూహకర్త, అతను పక్కనుండి బాణాలు వదిలాడు. కృతవర్మ అరాచక శక్తులతో విరుచుకుపడ్డాడు. అశ్వత్థాముడు ద్వేషంతో నిండిన బాణాలతో కాల్చాడు. శకుని మాటలతో వేధించి బలహీనతను పెంచాడు. కృపాచార్యుడు గురువైనా ధర్మాన్ని విస్మరించాడు. దుర్యోధనుడు వీరుణ్ణి చుట్టుముట్టేందుకు సైనికులను పంపించాడు. కర్ణుడు నిష్ఠూరంగా ఆయుధం లేని అభిమన్యునిపై బాణాలను వదిలాడు. ధర్మయుద్ధం అన్నది ఒక పద్ధతి. కాని అభిమన్యుని విషయంలో అది పిరికితనపు రాజకీయంగా మారింది. ఆ రోజు రక్తం నేలపై పడలేదు. ధర్మమే రాలిపోయింది. చక్రవ్యూహాన్ని తలపెట్టిన ద్రోణుడు, నిబంధనలను ధ్వంసం చేసిన కర్ణుడు, వీరంతా కలిసి ఒక్క అమాయకుడిపై దాడి చేయడం ఇది వీరత కాదు, దౌర్భాగ్యం. అభిమన్యుడిపై ఏడుగురు మహారథులు ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృతవర్మ, దుర్యోధనుడు, శకుని, కృపాచార్యుడు కలిసి దాడి చేశారు. ఒక్కడిమీద ఏడుగురు కలిసి పోరాడటం ధర్మానికి విరుద్ధం. కాని వారు పిరికితనంతో అలాంటి దాడికి పాల్పడ్డారు. అభిమన్యుని ఆయుధాలు పగిలిపోయిన తర్వాత కూడా తన రథ చక్రాన్ని తీసుకుని శత్రువులతో పోరాడాడు. అభిమన్యుని మరణవార్తతో యుద్ధభూమి నిశ్శబ్దమైంది. ఆయన శరీరాన్ని చూసి పాండవుల గుండెలు దగ్ధమయ్యాయి. కాని అర్జునుని ఆవేశం, ఆకాశాన్ని చీల్చిన ప్రతిజ్ఞ, అరుణోదయం అయ్యేలోగా జయద్రథుడిని చంపకపోతే అర్జునుడు అరుణోదయం అయ్యేలోగా జయద్రథుడిని చంపకపోతే అర్జునుడు తనకు తానుగా అగ్నిలో చనిపోతానని ప్రమాణం చేశాడు. ఈ ప్రతిజ్ఞతో యుద్ధం తీవ్రంగా మారింది. అసలైన అర్జునుడు ఇప్పుడే కనిపించాడు. అర్జునుని ఆవేశం చూసి దుర్యోధనుడు భయపడిపోయాడు. అతడు వెంటనే జయద్రథుడిని రక్షించేందుకు మొత్తం సైన్యాన్ని ఒక ప్రత్యేక వలయంలో ఏర్పాటు చేశాడు. చక్రవ్యూహంలా కాకపోయినా ఈ దాడి అర్జునుని అడ్డుకోవడానికే. రెండవ రోజున ఉదయం నుంచి అర్జునుడు తన ధనుస్సును పట్టుకుని ఉగ్రరూపంలో తళతళలాడాడు. శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్నారు. 10,000 మందిని ఛిద్రం చేస్తూ రాత్రికి సమీపిస్తున్న జయద్రథుడు ఇంకా బతికే ఉన్నాడు. శ్రీకృష్ణుడు సూర్యుడు అస్తమిస్తున్నట్టు మాయ చూపించాడు. కౌరవులు ఆనందంతో ఊపిరి పీల్చుకున్నారు. జయద్రథుడు బయటకు వచ్చాడు. ఆ క్షణమే అర్జునుడు బ్రహ్మాస్త్రంతో జయద్రథుడి తలని అతని తండ్రి యోగస్థితిలో ఉన్నప్పుడు తన ఒడిలో పడేలా పంపాడు. వ్రతం ప్రకారం ఆ తల తన ఒడిలో పడిన క్షణమే వృద్ధక్షత్రుడి శరీరం అగ్నిలో కాలిపోయింది. తన వ్రతాన్ని నిలబెట్టుకున్నాడు అంటే ఆ వ్రతాన్ని పాటిస్తూ స్వయంగా ఆ శాపంలో కాలిపోయాడు.
జయద్రథుడి తండ్రి పేరు వృద్ధక్షత్ర. అతడు శివుని భక్తుడు మరియు ఒక మహాశక్తివంతమైన తపస్సాధకుడు. అతను ఒక శపథం చేశాడు, నా కుమారుని తల ఎవరైనా నన్ను తెలియకుండా తెచ్చి నా ఒడిలో పడేస్తే, ఆ తల పడిన క్షణంలో నేను అగ్నిలో దహించుకుంటాను.
తన కొడుకును చంపినవారిపై మార్గశీర్షమైన శాపం వేసినట్టుగా తన తపస్సుతో వ్రతం పెట్టుకున్నాడు. ఈ వధ కేవలం ప్రతీకారంగా కాక ధర్మానికి న్యాయం, పుత్రవియోగానికి ప్రతిఫలం, అభిమన్యుని ఆత్మకు శాంతిగా నిలిచింది. పాండవులు ద్రోణాచార్యుడిని ఓడించడానికి శక్తి కాదు, మానసిక వ్యూహం అవసరం అని భావించి శ్రీకృష్ణుని సూచనతో పాండవులు ఒక వ్యూహం రచించారు. అశ్వత్థామ హతః అనే మాటను యుధిష్ఠిరుడు చెప్పాలి. ఆ సమయంలో ఒక ఏనుగు పేరు కూడా అశ్వత్థామ అని ఉంది. కాని ద్రోణుడు అడిగినప్పుడు యుధిష్ఠిరుడు మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్పాడు. అశ్వత్థామ హతః. ద్రోణుడు ఈ మాట విని గంభీరంగా కలత చెందాడు. ఆయన మనస్సు క్షోభతో నిండిపోయి ధ్యానస్థితిలోకి వెళ్ళిపోతాడు. మనస్సులో తన కుమారుని మరణాన్ని స్వీకరించుతాడు. ఈ అవస్థలో ధర్మశాస్త్రాన్ని బోధించిన గురువు ఆయుధాల చేత కాదు, మానసికంగా ఎదురైన ఘాతంతో తన అంతిమ శ్వాస విడిచాడు. ఈ దృశ్యం నైతికంగా క్లిష్టమైనది. ధర్మరాజు అబద్ధం చెప్పాడు, అయితే అది తన స్వార్థం కోసం కాదు, ధర్మాన్ని నిలబెట్టేందుకు, రక్తస్నానం ఆగేందుకు. అతడు అబద్ధాన్ని ఉపసంహరించాడు. ధర్మమే తన ఊపిరిగా జీవించిన యుధిష్ఠిరుడు ఈ ఒక్కసారి అబద్ధం అంగీకరించాడు. ఆ అబద్ధం ఒక గురువు మనస్సును నాశనం చేసింది. కాని అది లక్షల మందిని రక్షించిన ధర్మరక్షణ చర్యగా నిలిచింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.